తిరుపతి తరహాలో శ్రీశైలం దేవస్థానం పరిధిలో గాజు water bottle, ప్లాస్టిక్ వాటర్ బాటిల్ బదులు గాజు వాటర్ బాటిల్, ప్లాస్టిక్ వాటర్ బాటిళ్లు పూర్తిగా నిషేధం. డిస్ట్రిబ్యూటర్లకు మే పదిహేను పార్టీకి బాటిల్ ని పూర్తిగా నిషేధించాలని హెచ్చరిక. శ్రీశైల దేవస్థానం అటవీ శాఖ రేంజ్ బయోలాబ్లో బుధవారం సమావేశం ఏర్పాటు చేశారు. గతంలో కూడా రెండుసార్లు సందేశం ఏర్పాటు చేసి ప్లాస్టిక్ నిషేధంపై చర్చించుకోవడం జరిగింది. ఇది అందరికీ తెలిసిందే. డిస్ట్రిబ్యూటర్స్ సిబ్బంది మరియు దేవస్థానం సిబ్బంది ప్లాస్టిక్ నిషేధంపై విధించిన మొదటిసారిగా ఈ ప్లాస్టిక్ నిషేధం జనవరి ఒకటవ తేదీ నుండి అమలు జరిగిందని, దీనికి డిస్ట్రిబ్యూటర్స్ టైం అడగగా గత నెల సమావేశంలో మే ఐదవ తారీఖు వరకు గడువు ఇవ్వడం జరిగింది. శ్రీశైల దేవస్థానం ఈవో డి పెద్దిరెడ్డి ప్లాస్టిక్ నిషేధం వల్ల మేము గత రెండు నెలల్లో దాదాపు ఎనభై ఐదు లక్షల బాటిళ్లు సేకరించి డంప్ యార్డు చేశామని, జనవరి నుండి ఇప్పటి వరకు దాదాపు శ్రీశైల దేవస్థానంలో వాటర్ ప్లాంట్లను శ్రీశైల దేవస్థానంలో ముప్పై ఏడు వాటర్ ప్లాటినం ఏర్పాటు చేశామని, భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు గురి కాకుండా చూస్తున్నామన్నారు. అదేవిధంగా శ్రీశైల దేవస్థానంలో కూడా తిరుపతిలో ఏ విధంగా ఉందో అదే విధంగా ఇక్కడ తిరుపతి తరహాలోనే ఐదు వందల ఎంఎల్, ఏడు వందల యాభై ఎంఎల్ టెండర్కి పిలిచామని, ఈ టెండర్లో నాలుగు పాల్గొన్నారు అని, దీన్ని త్వరలో ఏర్పాటు చేస్తామని, ఈ బాటిల్ ఖరీదు నలభై ఏడు పాయింట్ తొంభై ఏడు ఎంఆర్పి రీటైల్ ధర కూడా ఇందులోనే ఉంటుందని, కావున దీన్ని డిస్ట్రిబ్యూటర్లకి అందుబాటులో ఉంచుతామని తెలిపారు. అదేవిధంగా ప్రస్తుతం డిస్ట్రిబ్యూటర్లు పంచుతున్న గాజు water bottle maximum retail price అరవై రూపాయలకి నిర్ణయించడం జరిగింది. ఏడు వందల యాభై ఎంఎల్ ఈ గాజు వాటర్ బాటిల్ తిరిగి ఇస్తే వారికి ముప్పై రూపాయలు తిరిగి ఇస్తామని డిస్ట్రిబ్యూటర్స్ సురేష్ చెప్పడం జరిగింది. ఇది కూడా శ్రీశైలం దేవస్థానం వారు ప్లాంట్ ఏర్పాటు చేసేంత వరకు మాత్రమేనని, అదే రేటు వర్తిస్తుందని ఈ F D V V Murthy, deputy director G Vignesh Appan, deputy director Saibaba మాట్లాడుతూ డిస్ట్రిబ్యూటర్ని ఉద్దేశించి మీకు పదిహేను వరకు ఉన్న బా ప్లాస్టిక్ వాటర్ బాటిల్ పదిహేను తర్వాత ఎట్టి పరిస్థితిలో మీకు ఫైన్ విధించబడును. మొదటిసారి గారు రెండు వేలు, రెండోసారి ఐదు వేల రూపాయలు మే పదిహేను నుంచి అమలు చేయడం జరుగుతుందని చెప్పడం జరిగింది. డిస్ట్రిబ్యూటర్స్ టైం పొడిగించాలని కోరడం జరిగింది. కానీ మీకు ఇప్పటికే వారం టైం ఇచ్చామని, మే ఐదు పైన విధించాల్సి ఉండేది, కానీ మీ కోరిక మేరకు మే పదిహేను ఇచ్చామని తెలపడం జరిగింది. Forest field director V V V Murthy మాట్లాడుతూ ఈ మంత్ అనగానే పదిహేడు శ్రీశైలం దేవస్థానం సిబ్బంది అడవీ శాఖ సిబ్బంది మరియు డిస్ట్రిబ్యూటర్లతో సమావేశం ఉంటుందని, అంతలోపు ఈవో పెద్దిరెడ్డి ప్లాంట్ను ఏర్పాటు చేసే విధంగా మే పదిహేడు లోపు నెక్స్ట్ సందేశాన్ని తప్పకుండా వారిని కూడా తీసుకొని రావాల్సిందిగా కోరడమైంది. ముఖ్యంగా అరవై రూపాయల కంటే ఎక్కువ అమ్మితే, గాజు వాటర్ అమ్మితే వారికి ఐదు వేల రూపాయల ఫైన్ ఉంటుందని హెచ్చరించారు. అరవై రూపాయలు, అందులో ముప్పై రూపాయలు ఏ షాపులో అయితే కొంటారో వారికి ఆ బాటిల్ తిరిగిస్తే తప్పకుండా ముప్పై రూపాయలు ఇవ్వవలసిందిగా చెప్పడం జరిగింది. సమావేశంలో A C F Dhanraj, Srisailam ranger Narasimhulu, Naguluti ranger Doraswamy, Srisailam Devasthanam A E Ramesh, Srisaila Devasthanam security officer Ayanna, అటవీశాఖ సిబ్బంది మదన్ కుమార్, సున్నిపెంట గ్రామ పంచాయతీ సెక్రటరీ బాలు నాయక్ సమావేశంలో పాల్గొన్నారు.
కూడా బాటిల్ కూడా అలౌ చేయట్లేదు అని కమిషనర్ గారు మేము ఇరవై ఐదు రిపోర్ట్ రాసాం సార్. ఇటులో నిర్ణయం తీసుకుంటే అంటే ఒక కమిషన్ నుంచి ఆర్డర్ వచ్చింది సార్. ఆర్డర్ ఒక్క నిమిషం చూస్తాను సార్.
సార్, ఏమంటే ఆర్డర్లు ఎంత మనం ఫిక్స్ చేశారు,
ఆ. ఉందా? ఇస్తా సార్, ఒక్క నిమిషం.
ఆ డీటెయిల్ వాళ్ళకి చెప్తే అట్లీస్ట్.
ప్రింట్ ఎక్కడ ఉంది?